33వ సర్గము. శూర్పణఖ నిండుసభలో ఉత్తమరాజలక్షణములను పేర్కొనుట, రావణుని మూర్ఖత్వమును ప్రకటించుట, అంతటా అతడు ఆలోచనలోపడుట. అమాత్యుల మధ్య నిండుసభలో సుఖాసీనుడయున్న లోకకంటకుడగు రావణుడు శూర్పణఖ యొక్క వికృతరూపమును దీనావస్థను జూచియు ఏమాత్రము చలింపకయుండెను. అప్పుడామె మిగుల క్రుద్ధురాలై అతనితో పరుషముగా ఇట్లు నుడివెను: ఓ రావణ, అడ్డు చెప్పెడివారు లేక నీవు నిరంకుశుడవై నిరంతరము కామభోగములలో మునిగి కైపెక్కియుంటివి. వినుటకు సైతము మిగుల భయంకరమైన పరిస్థితి ఏర్పడినది. నీవు చారుల వలన ఇంతకు ముందే దానిని తెలిసికొనవలసియుండెను. కాని నీవట్లు చేయలేదు. క్షణికములైన ఇంద్రియభోగములలో నిరతుడై స్వేచ్ఛగా ప్రవర్తించుచూ సుఖలోలుడైన రాజును శ్మశానాగ్నినివలె ప్రజలు గౌరవింపరు. పరిపాలనావిధులను స్వయముగా పట్టించుకునని రాజు యొక్క కార్యములన్నీయును భంగమగును. అంతేగాక క్రమముగా అతడు రాజ్యభ్రష్టుడగును. గూఢచారులను నియమింపనివాడు, స్త్రీలోలుడై సంకట సమయములయందును మంత్రులను గాని ప్రజలను గాని పట్టించుకుననివాడు అయిన రాజును ఏనుగులు బురదతో నిండిన నదీతీరమునువలే పరిత్యజింతురు. అనగా అట్టి రాజునకు ప్రజలు దూరమగుదురు. విషయసుఖములలోబడి రాజ్యపాలనమునందును రక్షణ విషయమును జాగృతి వహింపక పరులపై ఆధారపడియుండు రాజులు తమ దేశముపై పట్టును కోల్పోవుదురు. అంతేగాక వారు సముద్రమునందు మునిగియున్న పర్వతములవలె అభివృద్ధికి నోచుకొనరు. దేవగంధర్వదానవులు మిగుల ధైర్య సాహసములు గలవారు. వారు నీపై ప్రతీకారమునకై పూనుకునియున్నారు. ఇట్టి స్థితిలో నీవు సరియగు గూఢచారులు. స్వపరరాష్ట్ర కార్యాకార్య జ్ఞాపకః చారః. స్వదేశమునందును ఇతర దేశములలోను జరుగుచున్న జరగబోవు పరిణామములను గుర్తించి కర్తవ్యాకర్తవ్యములను ఎప్పటికప్పుడు తెలుపుచుండువాడే సరియైన గూఢచారి. లేనివాడవై చపలచిత్తుడవై రాజుగా ఎట్లు మనగలవు? ఓ రాక్షస, నీవు బాలురవలే వివేకశూన్యుడవు, ప్రజ్ఞారహితుడవు, ఎప్పటికప్పుడు తెలిసికొనదగిన విషయములయందు శ్రద్ధ చూపనివాడవు. ఇట్టి స్థితిలో నీవు రాజుగా ఎట్లు మిగులగలవు? విజేతలలో శ్రేష్ఠుడా, గూఢచారులపై అదుపు లేనివారు, కోశాధికారము యొక్క అభివృద్ధిపై దృష్టి పెట్టనివారు, నీతిలేనివారు అయిన రాజులు మూర్ఖులతో సమానులు. సమర్థులైన గూఢచారుల ద్వారా భవిష్యత్ పరిణామములను ప్రయోజనములను గ్రహించుచు రాజ్యమును చక్కగా పరిపాలించువారే దూరదృష్టిగల ప్రభువులుగా వాసిగాంతురు. నీ చుట్టూను జేరియున్న సచివులందరూ మూర్ఖులు, ప్రతిభారహితులు. అందువలన నీవు సమర్థులైన గూఢచారులను నియమింపలేకపోయితివి. కావున దండకారణ్యమునందలి నీ స్వజనులందరూ హతులైనను నీవు తెలుసుకొనలేకయుంటివి. అక్కడ ఏకైక వీరుడైన రాముని చేతిలో ఖరదూషణాదులతో సహా క్రూరకర్ములైన 14,000 మంది రాక్షసయోధులు రణరంగమునకు బలియేరి. శ్రీరాముడు రాక్షసుల బాధ తొలగించెదనని ఋషులకు అభయమిచ్చినాడు. అతడు జనస్థానమునందలి రాక్షసయోధులను అందరినీ హతమార్చి దానిని తన వశమునందుంచుకొనినాడు.
ఇప్పుడు తాపసులెల్లరునూ నిర్భయముగా క్షేమముగా అచట నివసించుచున్నారు. ఓ ravana, నీవు గూఢచారుల సూచనలను పాటింపని వాడవు, భోగలాలసుడవై మత్తిల్లియున్నవాడవు. నీ రాజ్యమున సంభవించిన ప్రమాదస్థితి తెలుసుకొనలేకయుంటివి. రాజు క్రూరుడు, ఆశ్రితులకు సరియగు పోషణ చేయనివాడు, మిక్కిలి మత్తిల్లియున్నవాడు, అహంకారి, కుత్సితుడు అయినచో అతనికి కష్టకాలము ఏర్పడినప్పుడు సచివులు మొదలగు వారెవ్వరునూ తోడుగా నిలువరు. అంతులేని గర్వముగలవాడు, సత్పురుషుల దరిజేరనివాడు, తనను తాను గొప్పవానినిగా భావించుకునువాడు, సమయాసమయములను ఎరుంగక క్రోధమును ప్రకటించువాడు అయిన రాజునకు దుస్థితి ఎదురైనప్పుడు స్వజనులే, అంతవరకును ఆత్మీయులుగానున్న అమాత్యాదులే హానిగూర్తురు. సకాలములో కర్తవ్యములను నెరవేర్చనివాడును, భయావహ పరిస్థితులను సరకుగొనక ధీమాధోరణితో వ్యవహరించువాడును అయిన రాజు అతి శీఘ్రముగా రాజ్యభ్రష్టుడగును. అతడు దీనుడై గడ్డిపోచకంటెను చులకనయే పోవును. లోకమునకు ఒక్కొక్కప్పుడు ఎండిపోయిన పుల్లలు, మట్టిగడ్డలు, ధూళులు మొదలగు వానిచేగూడా కొంత ప్రయోజనము కలుగుచుండును. కాని పదవీభ్రష్టుడైన రాజు మాత్రము దేనికిని పనికిరాడు. కట్టుకుని విడిచిన వస్త్రమువలే, నలిగిపోయిన పూలమాలలవలే రాజ్యభ్రష్టుడైన రాజు అతడెంత సమర్థుడే అయినను దేనికిని పనికిరాడు. అనుక్షణము జాగరూకుడయుండువాడు, పరిపాలనాది విషయములలో ఆరితేరినవాడు, జితేంద్రియుడు, ఇతరులు చేసిన మేలును మరువనివాడు, ధర్మనిరతుడు, ధర్మస్వభావము గలవాడు అయిన రాజు చిరకాలము జీవితాంతము తన దేశమునకు ప్రభువుగా నిలువగలడు. రాజు నిద్రించు సమయమున కనులు మూసుకొనియున్నను పరిపాలనకు సంబంధించిన విషయమున నిరంతరము కన్నులు తెరుచుకొని జాగృతి కలిగి యుండవలెను. రాజ్యపాలనము నందు ఏమాత్రము సాచివేతకు తావీయరాదు. మరియు అతడు అనువగు సందర్భములలో సహేతుకముగా మాత్రము క్రోధమునుగాని అనుగ్రహమునుగాని ప్రకటించుచుండవలెను. అట్టి ప్రభువును ప్రజలు గౌరవింతురు. ఓ ravana, జనస్థానమునందు అసంఖ్యాకులైన మనరాక్షసయోధులు రణరంగమున ఘోరమరణము పాలైన విషయము చారుల ద్వారా నీవు సకాలములో తెలుసుకొనలేకపోయితివి. దీనిని బట్టి నీవు ప్రజ్ఞాహీనుడవనియు రాజునకు ఉండవలసిన ఉత్తమ లక్షణములు లేనివాడవనియు విదితమగుచున్నది. ఓ రాజా, నీవు శత్రువులైడ ఉపేక్షాభావము గలవాడవు, సర్వదా ఇంద్రియ సుఖలోలుడవు, దేశకాలములను బట్టి సకాలములో సరియగురీతితో వ్యవహరించుట స్పందించుట ఎరుగని వాడవు, యుక్తాయుక్త విచక్షణ లేనివాడవు. కనుక త్వరలోనే నీరాజ్యమునకు ముప్పు ముంచుకొనిరానున్నది. నీవు ఆపదల పాలగుట నిశ్చయము.
కొల్లలుగా సంపదలు, తిరుగులేని సైన్యములు కలిగియుండుటచే దురహంకారియయున్న రాక్షసరాజు శూర్పణఖ పేర్కొనిన తన అవగుణములను, లోపములను గూర్చి ఒక పర్యాయము సమీక్షించుకునెను. పిమ్మట ఆ రావణుడు తొందరపడి రామునితో యుద్ధమునకు తలపడవలదు అని మారీచుడును, శ్రీరాముని వలన నీ రాజ్యమునకు త్వరలో ముప్పువాటిల్లనున్నది అని శూర్పణఖయు. శూర్పణఖ శోణితభాజనేన యజ్ఞాదిసత్రియాం నఖయతి శూర్పణఖ నఖయతి విదూషేతి కుండలతో రక్తమును కృమ్మరించుచు యజ్ఞాది సత్కార్యములను పాడుచేయునది. శూర్పాకారాణి నఖాని యస్యాహ సా శూర్పణఖ చేటల వంటి గోళ్లు గలది తెల్పిరి. ఇప్పుడు నా కర్తవ్యమేమి అని దీర్ఘాలోచనలో పడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 33వ సర్గము.